నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasthi మండలం సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి గ్రామ అభివృద్ధికి సర్పంచులు కృషి చేయాలని ఆదేశం. srikalahasthi లో ఘనంగా హర్ఘర్ తిరంగా ర్యాలీ పాల్గొన్న srikalahasthi ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి, బీజేపీ నేత కోలా ఆనంద్. srikalahasthi లో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించాలని అధికారులకు ఎంపీడీఓ రఫీఖాన్ ఆదేశం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పంచాయతీలకు నిధులు విడుదల చేశారని వెల్లడి. శ్రీహరికోట అంతరిక్ష కేంద్రాన్ని సందర్శించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇస్రో శాస్త్రవేత్తలే నిజమైన హీరోలని వ్యాఖ్య. srikalahasthi మండలం సర్వసభ్య సమావేశం ఎంపీడీఓ రఫీఖాన్ సారథ్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి హాజరయ్యారు. గ్రామాలు అభివృద్ధి చెందితేనే రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుందని ఎమ్మెల్యే తెలిపారు. srikalahasthi మండల సర్వసభ్య సమావేశం ఎంపీడీఓ రఫీఖాన్ సారథ్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మండలంలోని ఒక్కొక్క శాఖకు సంబంధించిన అధికారులతో వేరువేరుగా చర్చించారు. గత కొంతకాలంగా గ్రామాల్లో అభివృద్ధి పడికేసిందన్నారు. రాబోయే వర్షాకాలం అప్రమత్తంగా ఉండాలన్నారు. ముఖ్యంగా గ్రామాల్లో అభివృద్ధికి తాము ప్రభుత్వం నుంచి నిధులు సాధిస్తానన్నారు. అయితే అధికారుల సమన్వయంతో పనిచేయాలని సూచించారు. ఎప్పటికప్పుడు గ్రామాల్లో అభివృద్ధి అవసరాలను గుర్తించాలన్నారు. గత పాలన వేరు, నేడు పాలన వేరు అన్నారు. గ్రామ సర్పంచులు అభివృద్ధిపై దృష్టి సారించాలన్నారు. గ్రామాల్లో సర్పంచులే సుప్రీంలా అన్నారు. ముఖ్యంగా గ్రామాల్లో ప్రస్తుత పరిస్థితుల్లో పారిశుద్ధ్యంపై దృష్టి సారించాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. ఇక ప్రతి గ్రామంలోనూ లైటింగ్ ఉండాలన్నారు. గ్రామాల అభివృద్ధికి చుట్టుపక్కల ఉన్న పెద్ద పరిశ్రమలు సహకారం కోరామని, వారి సౌజన్యంతో ప్రతి గ్రామంలో వెలుగులు నింపాలన్నారు. సమావేశంలో జెడ్పీటీసీ సుబ్బారెడ్డి, ఎంపీపీ పారి సంపూర్ణమ్మ, మాజీ marketing committee chairman Rangineni Chenchaiah Naidu, మాజీ సింగిల్ విండో అధ్యక్షులు తాటపర్తి రవీందర్ రెడ్డి, తహసీల్దార్ లక్ష్మీనారాయణ, మండల విద్యాశాఖ అధికారులు భువనేశ్వరి, బాలయ్య, సిడిపిఓ శాంతి దుర్గా, వ్యవసాయ అధికారి రమేష్ రెడ్డిలు పాల్గొన్నారు. srikalahasthi లో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ నేతృత్వంలో హర్ఘర్ తిరంగా ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా srikalahasthi ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్రెడ్డి పాల్గొని జాతీయ జెండాలను చేతపట్టుకుని స్థానిక బేరివారి మండపం కూడలి నుంచి ర్యాలీని విద్యార్థులు, విద్యార్థినీలతో ఎన్డీఏ శ్రేణులతో కలిసి ర్యాలీ నిర్వహించారు.
ప్రధాని నరేంద్ర మోదీ ఆదేశాల మేరకు srikalahasti లో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ నేతృత్వంలో హర్ఘర్ తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా srikalahasti ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్రెడ్డి పాల్గొని జాతీయ జెండాలను చేతపట్టుకొని స్థానిక బేరివారి మండపం కూడలి నుంచి ర్యాలీని విద్యార్థులు, విద్యార్థినీలతో ఎన్డీఏ శ్రేణులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని బజార్ వీధి, తేరు వీధి, నెహ్రూ రోడ్, నగర వీధుల గుండా జాతీయ జెండాల ప్రదర్శనతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి, కోలా ఆనందులు మాట్లాడుతూ 10 సంవత్సరాల క్రితం భారతదేశానికి పెద్దగా ఆదరాభిమానాలు లేవని, ప్రధానిగా నరేంద్ర మోదీ పదవి చేపట్టిన తర్వాత భారతదేశపు ఖ్యాతి దశ దిశలా చెందిందని, ఎన్డీఏ ప్రభుత్వం యువతని ఉత్తేజపరిచే విధంగా నేడు డబుల్ ఇంజన్ సర్కారులో ప్రధానమంత్రి మోదీ ఆశయాలకు అనుగుణంగా తాము ప్రజాసేవ చేస్తూ యువత ముందుకు పోతుందన్నారు. ఎన్డీఏ నాయకులుగా తాము srikalahasti నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోతామన్నారు. దేశభక్తిని పెంపొందించడమే హర్ ఘర్ తిరంగా యోజన లక్ష్యమన్నారు. వందలాది సంవత్సరాలు బ్రిటిష్ పాలకుల చేతిలో బందీలుగా దుర్భర జీవితాన్ని కొనసాగించిన లక్షలాది మంది స్వాతంత్ర సమరయోధుల అమరవీరుల బలిదానాల ఫలితంగా ఈ రోజు దేశంలో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛ వాయువులు పీల్చుకోగలుగుతున్నారని అన్నారు. నాటి బ్రిటిష్ల హయాంలో మువ్వన్నెల జెండా చేతబడితే కారాగారాల్లో వేసి చిత్రహింసలకు గురి చేసేవారని, రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్య పతనానికి దేశభక్తి భావనే కారణమైందని అన్నారు. అంతటి మహోన్నత చరిత్ర కలిగిన మువ్వన్నెల జెండాను ప్రతి ఒక్కరూ తమ ఇళ్లపై, కార్యాలయాలపై, వాహనాలపై ఎగరవేసి దేశభక్తిని చాటుకోవాలని పిలుపునిచ్చారు.
వారి చేతిలో ఈ యొక్క మువ్వెన్నెల జెండా కలకలలాడాలని చెప్పి ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క ఆదేశంతో ఈ రోజు 13, 14, 15 3 రోజుల పాటు మువ్వెన్నెల జెండా దేశమంతా కూడా రెపరెపలాడాలనే ఉద్దేశంతో ఈ రోజు మన గౌరవ శాసనసభ్యులు శ్రీ బొజ్జల సుధీర్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు srikalahasti పట్టణ పురవీధుల గుండా మరి విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, అందరూ కూడా అన్ని కుల మతాలకి పార్టీలకు అతీతంగా ఈ రోజు పెద్ద సంఖ్యలో విచ్చేశారు. వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మనమందరం కూడా ఏదో కార్యక్రమం వచ్చాం చేశామనేది కాదు. ఈ 78 సంవత్సరాల్లో మనకందరికీ తెలుసు, మరి 10 సంవత్సరాలకు ముందు భారతదేశం ఏంటి, 10 సంవత్సరాల తర్వాత ఈ రోజు భారతదేశం ఏంటి, ఈ ప్రపంచ దేశంలోనే భారతదేశం ఒక అగ్రగామ దేశంగా ఈరోజు ఉందంటే దానికి కారణం ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈరోజు రాష్ట్రం అభివృద్ధి పరంగా పరుగులు తీస్తా ఉంది. అదే రకంగా ఈ రోజు srikalahasti నియోజకవర్గం కూడా అభివృద్ధి పరంగా ముందుకు పోయే విధంగా ఈ రోజు మన శాసనసభ్యుడు ఢిల్లీలో కూడా కాళహస్తికి ఏమేం కావాలా, ఏ ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని వందల కోట్లు తేవాలనే ఒక ఆలోచనతో ఈ రోజు కాళహస్తి పట్టణం కావచ్చు నియోజకవర్గ అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడుతూ సుధీర్ రెడ్డి గారికి అదే వీడికి విచ్చేసిన పత్రికా మిత్రులు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతా.
दिखाएंगे हम क्या कर सकते। Give us one year time and will show how our government will work. Definite గా ఇప్పటికే మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. కాళహస్తిలో మంచి కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతున్నాం. డెఫినెట్ గా ఆయన సెంట్రల్లో మేము స్టేట్ కాబట్టి ఇద్దరం కలిసి ఒకటై మేము ఇద్దరం కలిసి వచ్చే కాలంలో స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆనందం ఉన్నాడు అక్కడ.
Andhra Pradesh deputy CM Pawan Kalyan August 15 స్వాతంత్ర దినోత్సవ వేడుకలు గ్రామాల్లో అత్యంత వేడుకగా నిర్వహించడానికి నిధులు విడుదల చేశారని srikalahasti ఎంపీడీఓ రఫీఖాన్ అన్నారు. ఈ మేరకు మేజర్ పంచాయతీలకు 25,000, మైనర్ పంచాయతీలకు 10,000 రూపాయలు విడుదల చేశారని తెలిపారు. AP deputy CM Pawan Kalyan స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పంచాయతీలకు నిధులు విడుదల చేశారు. ప్రతి గ్రామంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించాలని, ఆ రోజు నిర్వహించే కార్యక్రమాల నిర్వహణకు పంచాయతీలకు నిధుల కొరత ఉండకూడదని ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు వివరాలను srikalahasti ఎంపీడీఓ రఫీఖాన్ తెలియజేశారు. గతంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు మైనర్ పంచాయతీలకు 100 రూపాయలు, మేజర్ పంచాయతీలకు 250 రూపాయలు ఇచ్చేవారన్నారు. ఇప్పుడు ఆ మొత్తాలను 10,000, 25,000 చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, ఈ నేపథ్యంలో తమ మండల పరిధిలో ఉన్న 46 గ్రామ పంచాయతీలకు నిధులను ఇప్పటికే ఇచ్చామని అన్నారు. ఆ నిధులతో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించడానికి కార్యాచరణ చేపడుతున్నారని తెలియజేశారు. ఈ డబ్బులతో పంచాయతీ పరిధిలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలల విద్యార్థులకు ఆగస్టు 15 విశిష్టత, రాజ్యాంగ విలువ, స్థానిక సంస్థల పాలన లాంటి అంశాలపై వ్యాసరచన, క్విజ్, డిబేట్ లాంటి పోటీలు, ఆటల పోటీలు నిర్వహించి జెండా ఎగరవేసి స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహిస్తామని తెలియజేశారు.
46 గ్రామ పంచాయతీల్లో కూడా ఈ కార్యక్రమాన్ని చాలా ఉత్సాహభరిత వాతావరణంలో నిర్వహించడానికి మేము చర్యలు చేపట్టి ఉన్నాం.
srikalahasti శుకబ్రహ్మ ఆశ్రమంలో మధుర కృష్ణ ఆశ్రమం ప్రముఖ ఆధ్యాత్మిక స్వామీజీ ఉదాసీన్ ఆశ్రమ పీఠాధిపతి గురు శరణానంద స్వామి ఆశ్రయం పొందారు. ఢిల్లీ నుంచి వచ్చిన స్వామీజీ కోసం దేశవ్యాప్తంగా తీవ్ర స్థాయిలో పోలీసులు ఆరా తీశారు. srikalahasti లో ఉన్నట్టు గుర్తించారు. స్వామీజీతో ఆయన శిష్య బృందం srikalahasti, tirupati పోలీస్ అధికారులు సమావేశం కాగా తాను మనశ్శాంతి కోసం వచ్చానని, తనను ఎవరూ డిస్టర్బ్ చేయొద్దని స్వామీజీ కోరినట్లు తెలిసింది. దేశవ్యాప్తంగా ప్రముఖులతోనూ ఆధ్యాత్మిక స్వామీజీలతోనూ అత్యంత సన్నిహితంగా ఉంటూ పీఠాధిపతిగా పేరు ప్రఖ్యాతలు కలిగిన మధుర ఉదాసీన్ కృష్ణాశ్రమం పీఠాధిపతి గురు శరణానంద స్వామీజీ అతి సామాన్యుడిగా srikalahasti శుకబ్రహ్మ ఆశ్రమంలో ఆశ్రయం పొందారు. వేల కోట్ల ఆస్తులు, వేలాది మంది భక్తులు, ఉన్నత స్థాయి పరిచయాలు, సన్నిహితం ఉన్న స్వామీజీ కొద్ది రోజులుగా కనబడకపోవడం ఆయన కోసం పెద్ద ఎత్తున గాలింపు జరుగుతున్నట్లు సమాచారం. మధురకృష్ణ ఆశ్రమం చెందిన గురు శరణానంద్ స్వామీజీకి ఢిల్లీలో 350 ఎకరాల్లో పెద్ద ఆశ్రమం ఉన్నట్లు సమాచారం. కొద్ది రోజుల క్రితం స్వామీజీ ఆశ్రమాన్ని వదిలి ఒంటరిగా tirupati, srikalahasti ప్రాంతాల్లో తిరిగి అలిపిరిలో వెంకటేశ్వరుని పాదాల వద్ద తలనీలాలు సమర్పించుకున్నట్లు కూడా సమాచారం. అనంతరం ఆదివారం సాయంత్రం srikalahasti కి చేరుకొని శుకబ్రహ్మ ఆశ్రమ పీఠాధిపతి శ్రీ విద్యా స్వరూపానందగిరి స్వామిని కలిసి ఆశ్రయం ఇవ్వాలని కోరగా ఆయన సామాన్య స్వామిగా భావించి ఆశ్రయం కల్పించారు. ఢిల్లీ పోలీసులు ఇచ్చిన సమాచారం మేరకు tirupati, srikalahasti పోలీసులు ఆశ్రమాల్లో ఎవరైనా పెద్ద స్వామీజీ ఆశ్రయం పొందుతున్నట్లు గుర్తించాలని ఆదేశించడంతో srikalahasti పోలీసులు శుకబ్రహ్మ ఆశ్రమంలో విచారించగా ఢిల్లీ నుంచి స్వామీజీ శిష్య బృందం హుటాహుటిన సోమవారం సాయంత్రానికి srikalahasti చేరుకొని స్వామిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నించారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు Tirupati SB DSP Vishwanath Chowdary, Srikalahasti DSP Umamaheswara Reddy ఆధ్వర్యంలో తగిన బందోబస్తు కల్పించి స్వామీజీతో సమావేశమై వివరాలు తెలుసుకున్నారు. తాను మనశ్శాంతి కోసం మీ ప్రాంతానికి వచ్చానని, తనని ఎవరూ డిస్టర్బ్ చేయొద్దని, తనని డిస్టర్బ్ చేస్తే ఇక్కడి నుంచి మరో ప్రాంతానికి వెళ్తానని స్పష్టం చేసినట్లు సమాచారం. దీంతో స్వామీజీ శిష్యుల కోరిక మేరకు స్వామీజీకి తగిన భద్రత సౌకర్యాల కల్పన చేస్తున్నారు. కాగా మరో ఆసక్తికర అంశం ఏంటంటే srikalahasti శుకబ్రహ్మ పీఠాధిపతి శ్రీ విద్యా స్వరూపానందగిరి స్వామి ప్రస్తుతం మధురకృష్ణ ఆశ్రమం పీఠాధిపతి అయిన గురు శరణానంద స్వామీజీ ఒకప్పుడు బనారస్ విద్యాలయంలో కలిసి చదువుకున్నట్లు ఆ విషయాన్ని మధుర స్వామీజీ శుకబ్రహ్మ ఆశ్రమ స్వామికి గుర్తు చేసి తన ఉనికిని తెలియజేశారు. గురు శరణానంద స్వామీజీ కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్తో మాట్లాడారు. పోలీస్ అధికారులు మాట్లాడుతూ శ్రీ గురు శరణానందజీ మహారాజు ప్రశాంతత కోసం శ్రీకాళహస్తికి వచ్చారని, దానికి భంగం కలిగితే ఇక్కడి నుంచి వెళ్లిపోతామని చెప్పినట్లు తెలిపారు. తర్వాత స్వామీజీ శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకుని చెన్నై వెళ్లారు. అక్కడి నుంచి ఢిల్లీకి వెళ్లనున్నారు. శ్రీ విద్యా స్వరూపానందగిరి స్వామీజీ మాట్లాడుతూ ఆశ్రమానికి వచ్చి శ్రీ గురు శరణానందజీ మహారాజాను వారణాసిలోని బెనారసు యూనివర్సిటీ స్వామి యూనివర్సిటీలో విద్యను అభ్యసించారు. ప్రస్తుత విద్యా సంవత్సరంలో 117 జీవో ప్రకారం టీచర్ల సర్దుబాటు చేయడానికి నిరసిస్తూ శ్రీకాళహస్తిలో ఫ్యాక్టో ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు నిరసన ధర్నా నిర్వహించారు. 117 జీవోను నిలిపివేయాలని, 53 జీవో ప్రకారం పెరుగుతున్న పోస్టులు అనుగుణంగా టీచర్ల సర్దుబాటు చేయాలని యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు. శ్రీకాళహస్తిలోని మండల విద్యాశాఖ కార్యాలయం వద్ద ఫ్యాక్టో ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు నిరసన ధర్నా చేపట్టారు. ప్రస్తుత విద్యా సంవత్సరంలో 117 జీవో ప్రకారం ఉపాధ్యాయుల సర్దుబాటు ప్రక్రియ నిరసిస్తూ ఉపాధ్యాయులు ఆందోళన చేపట్టారు. 117 జీవో రద్దు చేయాలి, 53 జీవో అమలు చేయాలి అంటూ నినాదాలు చేశారు. ఈ మేరకు మండల విద్యాశాఖ అధికారి భువనేశ్వరి బాలయ్యకు వినతి పత్రం అందించి తమ డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని ఉపాధ్యాయ సంఘాల నాయకులు కోరారు. ఉపాధ్యాయ సంఘ నాయకులు మాట్లాడుతూ నూతన ప్రభుత్వం తమకి హామీ ఇచ్చిన మేరకు 117 జీవోను రద్దు చేసి 53వ జీవో ప్రకారం టీచర్ల సర్దుబాటు ప్రక్రియను చేపట్టాలని డిమాండ్ చేశారు. 117 జీవో ప్రకారం ఉపాధ్యాయ పోస్టులు ఉండవని, విద్యా సంవత్సరం మధ్యలో సర్దుబాటు ప్రక్రియతో విద్యా వ్యవస్థ అస్తమస్తమవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. నూతన డిఎస్సీలు నియామకాలు చేసిన తర్వాత 53 జీవో ప్రకారం పెరిగిన ఉపాధ్యాయ పోస్టులకు అనుగుణంగా సీనియారిటీ ప్రకారం సర్దుబాటు చేయాల్సి ఉందని, ప్రభుత్వం ఇచ్చిన హామీ అమలు చేయాలని ఫ్యాక్టో నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు మోహన్ బాబు, శివకుమార్, వెంకటాద్రి, చంద్రశేఖర్, సురేష్ బాబు, ఈశ్వర్ రెడ్డి, జయశ్రీ, సుధారాణి తదితరులు పాల్గొన్నారు.
117 రద్దు చేస్తామనేసి మాకు ముందుగా మాట ఇవ్వడం జరిగింది. కానీ ప్రస్తుతము ఆ 117 జీవో ప్రకారమే టీచర్ల సర్దుబాటు కార్యక్రమం అనేది ప్రారంభించడం జరిగింది. అలా కాకుండా మాకు గవర్నమెంట్ మాట ఇచ్చిన ప్రకారం 117 రద్దు చేయాలని, 53 జీవో ప్రకారము మాకు పాఠశాలలో పోస్టులు కేటాయించాలనేసి అందరూ ఈరోజు ఎంఆర్సి srikalahasti ఎంఆర్సి వద్ద ధర్నా కార్యక్రమం చేసి MEO 1 MEO 1 MEO 2 గారులకి మెమరాండం సమర్పించడం జరిగింది. మాకు జీవో నెంబర్ 53 ప్రకారం అయితే ప్రతి పాఠశాలలో హై స్కూళ్ళల్లో హెడ్ మాస్టర్ పోస్టు, పీఈటీ పోస్టుతో పాటుగా 9 పోస్టులు ఉండేటివి. ఇప్పుడు 117 జీవో ఫలితంగా ప్రతి హై స్కూల్లో దాదాపుగా సగం పాఠశాలల్లో హెచ్ఎం పోస్టు, పీఈటీ పోస్టు రద్దయిపోయాయి. కాబట్టి 153 ప్రకారం అయితే మాకు ఆ పోస్టులు తిరిగి వస్తాయి. అలాగే యూపీ స్కూళ్ళల్లో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ పోస్టులన్నీ 117 ప్రకారం రద్దు చేయడం జరిగింది. ఆ విధంగా కాకుండా మాకు 53 జీవో ప్రకారం అయితే యూపీ స్కూళ్ళలో స్కూల్ అసిస్టెంట్ పునరుద్ధరించాలని చేయడం జరిగింది. అలాగే ఇప్పటికే లాంగ్వేజ్ పండిట్లను అగైనెస్ట్ ఎల్పీల కింద యూపీ స్కూళ్ళల్లో వాళ్ళు అడ్జస్ట్ చేశారు. ప్రతిసారి కౌన్సిలింగ్ జరిగినప్పుడు అగైనెస్ట్ ఎస్జిటీలుగా ఉన్నప్పటికీ వాళ్ళని ప్రతిసారి లేపుతున్నారు. ఆ విధంగా కాకుండా వర్క్ అడ్జస్ట్మెంట్లో ఎల్పీలని ఎస్జిటి పోస్టులో కొనసాగించాలని, ఇప్పటికీ వాళ్ళని అదే ప్లేస్లో ఉంచాలని కోరుతున్నాం. అలాగే ఈ 117 రద్దు చేసిన తర్వాత మట్టుకే ఈ యొక్క ఉపాధ్యాయుల సర్దుబాటును ప్రారంభించాలని అందరూ ఉపాధ్యాయ సంఘాల సంయుక్త కార్యాచరణ కమిటీ ఫ్యాప్టో తరఫున మేము కోరుతున్నాము. కాబట్టి తక్షణమే 117 రద్దు చేసి ఆ తర్వాత ప్రమోషన్లు ఇచ్చి డిఎస్సి ద్వారా పోస్టులు ఫిలప్ చేసి ఆ తర్వాత సర్దుబాటు ప్రక్రియ చేస్తే బాగుంటుంది. ఏదన్నా నో టీచర్ స్కూల్స్ సబ్జెక్ట్ లేని దగ్గర చిన్న చిన్న సర్దుబాట్లు ఉంటే మండల స్థాయిలో చేస్తే సరిపోతుంది. కానీ 117 ప్రకారం చేస్తే ఎటువంటి ఉపాధ్యాయ పోస్టులు అన్నీ అందరూ డిస్టర్బ్ అవుతున్నారు. ఈ యొక్క సంవత్సరం మధ్యలో చేయడం వల్ల పిల్లల యొక్క పాఠాలు అవన్నీ కూడా దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి ఈ వర్క్ అడ్జస్ట్మెంట్ ప్రక్రియను ఇక్కడితో ఆపేసి 117 రద్దు చేసిన తర్వాత చేయాలనేసి మీ ద్వారా గవర్నమెంట్కు విజ్ఞప్తి చేస్తున్నాం.
బీజేపీ srikalahasti పట్టణ అధ్యక్షుడు గరికపాటి రమేష్ తండ్రి గరికపాటి రామచంద్రయ్య 8వ వర్ధంతి పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ శ్రేణులు అనంతరం పేదలకు బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ నేతృత్వంలో అన్నదాన కార్యక్రమం చేపట్టారు. బీజేపీ srikalahasti పట్టణ అధ్యక్షుడు గరికపాటి రమేష్ తండ్రి గరికపాటి రామచంద్రయ్య 8వ వర్ధంతి పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ శ్రేణులు అనంతరం పేదలకు బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ నేతృత్వంలో అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా కోలా ఆనంద్ కుమార్ మాట్లాడుతూ బీజేపీ srikalahasti పట్టణ అధ్యక్షుడు గరికపాటి రమేష్ తండ్రి గరికపాటి రామచంద్రయ్య అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించిన సంఘ సేవకులని, సత్యవ్రత భాస్కర అన్నదాన ట్రస్ట్ పేరిట అనేక వందల మందికి అన్నదాన కార్యక్రమాలు నిర్వహించేవారని, ఆయన మరణానంతరం కూడా ఆయన ఆశయాలకు అనుగుణంగా వారి కుటుంబీకులు నేటికి అనేక మందికి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ సత్యవ్రత భాస్కర అన్నదాన ట్రస్ట్ నిర్వహిస్తున్నారని, గరికపాటి రామచంద్రయ్య భౌతికంగా లేకపోయినా ఆయన సేవలు నేటికి చిరస్మరణీయమన్నారు.
ప్లేట్ అయితే మచ్చా, ప్లేట్ ఒక ఫోటో తీసేసి మేము వెనక్కి వెళ్తాం. సాయి, ఒక ఫోటో తీసే మేము వెనక్కి వెళ్తాం.
ఎక్కిపోయినా.
గరికపాటి రామచంద్రయ్య గారి యొక్క వర్ధంతి, 8వ వర్ధంతి. మరి గరికపాటి రామచంద్రయ్య గారు srikalahasti పట్టణంలో సత్యవ్రత భాస్కర్ అన్నదాన ట్రస్ట్కి అధ్యక్షులుగా ఉన్నారు. అందులో ఆయన సంఘ సేవకుడు. ఈరోజు నవభారత్ కూల్ హోమ్ ఉంది, మనందరికీ తెలిసిందే. వారు కుమారులైనటువంటి సుధాకర్ గారు కావచ్చు, రమేష్ గారు కావచ్చు, చంద్ర కావచ్చు, అందరూ కూడా వాళ్ళు సేవాభావంతో పనిచేసినటువంటి వ్యక్తులు. ఆయన వర్ధంతి సందర్భంగా ఈరోజు మన పాత బస్టాండ్ కూడలి వద్ద పూలంగళ్ళ దగ్గర ఆయన పేరుతో అన్నదానం కూడా చేయడం జరిగింది. ఏదైనా కానీ అంటే ఆయన మన మధ్య లేకపోయినా కూడా వారి కుటుంబ సభ్యులైనా కావచ్చు, అదేవిధంగా అందరూ కూడా మరి ఒక మంచి భావంతో, సేవాభావంతో ఆయన బతికిన రోజులు 10 మంది సేవ చేసినటువంటి వ్యక్తి. ఆయన లేకపోయినా కూడా ఇప్పుడు ఆయన వర్ధంతి వాళ్ళ కుమారులు కూడా వారి కుటుంబ సభ్యులు ఈరోజు మరి ఆయన పేరుతో కొన్ని వందల మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కానీ వారి కుటుంబ సభ్యులందరూ కూడా నేను ఆ భగవంతుడు శ్రీకాళహస్తీశ్వరుడు వారికి మంచి మనోధైర్యాన్ని ఇచ్చి ఆయురారోగ్యాలు చూసుకోవాలని భగవంతుడు.
AP deputy CM Pawan Kalyan తన కూతురు ఆద్యతో కలిసి శ్రీహరికోట షార్ అంతరిక్ష కేంద్రాన్ని సందర్శించారు. షార్లో ఈ నెల 23న జరిగే జాతీయ అంతరిక్ష దినోత్సవం పురస్కరించుకుని నిర్వహించిన వేడుకల్లో ఆయన ప్రసంగించారు. షార్ హెలీప్యాడ్ వద్ద అధికారులు పవన్ కళ్యాణ్ కు ఘన స్వాగతం పలికారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ శ్రీహరికోట షార్ అంతరిక్ష కేంద్రాన్ని సందర్శించారు. ఈ రోజు ఉదయం గన్నవరం ఎయిర్పోర్టు నుంచి ప్రత్యేక విమానంలో కుమార్తె ఆద్యతో కలిసి రేణిగుంట ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. అక్కడ ఆయనకు tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులతో పాటు జనసేన, టీడీపీ నేతలు స్వాగతం పలికారు. అనంతరం హెలికాప్టర్ ద్వారా శ్రీహరికోటకు చేరుకున్నారు. ఈ నెల 23న జరిగే జాతీయ అంతరిక్ష దినోత్సవం పురస్కరించుకుని నిర్వహించిన వేడుకల్లో ఆయన ప్రసంగించారు. షార్ హెలీప్యాడ్ వద్ద అధికారులు పవన్ కళ్యాణ్ కు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ నిజమైన హీరోలు సినిమా హీరోలు కాదని ఇస్రో శాస్త్రవేత్తలని ప్రశంసించారు. ప్రపంచంలో మన దేశం గర్వంగా తల ఎత్తుకునేలా శాస్త్రవేత్తలు కృషి చేస్తున్నారని అన్నారు. ఒక ఇంగ్లీష్ సినిమా కన్నా తక్కువ బడ్జెట్తో చంద్రయాన్ ప్రయోగాన్ని విజయవంతం చేసిన ఘనత ఇస్రో సైంటిస్టులదేనని అన్నారు. శ్రీహరికోటకు వెళ్లేందుకు రోడ్డు మార్గాన్ని అభివృద్ధి చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు విడుదల చేయాలని కోరారు. జాతీయ గీతం జనగణమనకు స్వరకల్పన జరిగిన అన్నమయ్య జిల్లా మదనపల్లిలో ముందుగానే స్వాతంత్ర దినోత్సవ సంబరాలు మొదలైపోయాయి. భారీ జాతీయ పతాకంతో వేలాదిగా విద్యార్థులు పట్టణ వీధుల్లో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. విద్యార్థులు జెండా చేతబట్టి భారత్ మాతాకి జై, వందే మాతరం నినాదాలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ దేశభక్తిని పిల్లల్లో పెంపొందించేందుకు స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను గుర్తు చేసుకునే విధంగా పెద్ద ఎత్తున ముందస్తు వేడుకలు నిర్వహిస్తున్నామని అన్నారు. తిరుమల శ్రీవారిని బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో శిఖర్ పహారియాలతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు.
తిరుమల శ్రీవారిని బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో శిఖర్ పహారియాలతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయ వెలుపలకు వచ్చిన జాహ్నవి కపూర్తో సెల్ఫీలు దిగేందుకు అభిమానులు ఉత్సాహం చూపారు. ప్రతి సినిమా విడుదలకు ముందు జాన్వీ కపూర్ శ్రీవారిని దర్శించుకోవడం ఆనవాయితీగా పెట్టుకుంది. అమ్మ శ్రీదేవి జన్మదినం సందర్భంగా తిరుమలకు రావడం విశేషం. తనతో పాటు బాయ్ ఫ్రెండ్ శిఖర్ పహారియాతో తిరుమలకు సోమవారం రాత్రి చేరుకుని మంగళవారం ఉదయం స్వామివారి సేవలో పాల్గొన్నారు. ఇక తెలుగులో జూనియర్ ఎన్టీఆర్తో కలిసి దేవర సినిమాలో కథానాయికగా నటిస్తున్నారు. ఈ సినిమాలో ఇప్పటికే పాటలు విడుదలై సందడి చేస్తున్నాయి. హిందీలో ఉల్లాస్, సన్నీ సంస్కరికి తులసి కుమారి కథానాయికగా చిత్రీకరణ సాగుతుంది. శ్రీహరికోట ఇస్రోలో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇస్రో అధికారులు ఉప ముఖ్యమంత్రికి ఘన స్వాగతం పలికారు. అనంతరం ఇస్రో యొక్క పనితీరు, వివిధ అంశాలపై మంత్రికి అధికారులు వివరించారు. అనంతరం ఇస్రో యొక్క కృషి, శాస్త్రవేత్తల యొక్క ఆలోచన విధానాన్ని మంత్రి పవన్ కళ్యాణ్ కొనియాడారు. సామాన్యుడు ఈరోజు ఎంతో ఆనందంతో అనుభవిస్తున్న శాస్త్ర సాంకేతిక రంగాల ప్రతిఫలాల వెనుక జీవితంలో సుఖాలను, సంతోషాలను, బాధలను, బంధాలను సైతం త్యాగం చేసిన ఎందరో శాస్త్రవేత్తల శ్రమ దాగుందన్నారు ఉప ముఖ్యమంత్రి మరియు సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్. తాజాగా tirupati జిల్లాలోని శ్రీహరికోటను సందర్శించిన ఉప ముఖ్యమంత్రికి అధికారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఇస్రో చేపడుతున్న వివిధ ప్రాజెక్టులు, ఉపగ్రహాలపై వివరాలు అందించారు అధికారులు. అనంతరం ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించారు మంత్రి పవన్ కళ్యాణ్. అంతరిక్ష పరిశోధనలే ప్రాణంగా పనిచేస్తున్న ఎందరో మహానుభావుల పరిశ్రమ దాగుందని, దేశం కోసం, జాతి కోసం తన సొంత కుటుంబాలను, ఇష్టాలను వదులుకొని అవమానాలు, అవహేళనలను పట్టించుకోకుండా ముందుకు సాగిన గొప్ప వ్యక్తులను గుర్తుపెట్టుకోవాలన్నారు. ఒక ఫార్ములా కనుక్కోవడానికి కానీ, ఓ ప్రయోగం నిర్వహించేందుకు కానీ శాస్త్రవేత్తలు చేసే మేధోమథనం చాలా విలువైనదని, ఆలోచనల్లో పడి వారు నిద్ర, ఆహారానికి కూడా ఒక్కోసారి దూరం అవుతారన్నారు. దేశానికి ఏదో ఒకటి చేయాలనే తపన, ఏకాగ్రత, శ్రమ అమూల్యమైనవి. వారికి ఈ దేశం ఏమిచ్చినా రుణం తీర్చుకోలేదన్నారు. అలాంటి హీరోలు ప్రజలకు తెలియాలి. వారు యువతలో నిరంతరం స్ఫూర్తి నింపాలి. చిన్న చిన్న విషయాలకే తల్లడిల్లిపోయే నేటి తరం యువతరానికి శాస్త్రవేత్తలు స్ఫూర్తి ప్రదాతలుగా మారి దారి చూపాలన్నారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్.
ఈ ఏడాది స్వాతంత్ర దినోత్సవ వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ నేపథ్యంలోనే tirupati జిల్లాలో జిల్లా స్థాయి కార్యక్రమంతో పాటు జిల్లా వ్యాప్తంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకల నిర్వహణపై తాజాగా కలెక్టర్ కార్యాలయంలో సమీక్ష సమావేశం జరిగింది. జాయింట్ కలెక్టర్ అధ్యక్షతన జరిగిన సమీక్ష సమావేశంలో వివిధ శాఖలకు సంబంధించిన ఉన్నతాధికారులు, జిల్లా స్థాయి అధికారులు పాల్గొన్నారు. 78వ భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఏడాది వైభవంగా నిర్వహించాలని ఆదేశించారు జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సాల్. తాజాగా కలెక్టర్ కార్యాలయం వేదికగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలపై ప్రత్యేక సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆర్డీఓ నిశాంత్ రెడ్డి, వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు. భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఈ నెల ఆగస్టు 15న పోలీస్ పెరేడ్ గ్రౌండ్ నందు నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమ ఏర్పాట్ల పూర్తి పర్యవేక్షణ ఆర్డీఓ చేయాలని సూచించారు. పెరేడ్ గ్రౌండ్ నందు బందోబస్తు, జెండా వందనం, వేదిక అలంకరణను, కవాతు ఏర్పాట్లను పోలీస్ శాఖ పర్యవేక్షించాలని ఆదేశించారు. తుడావారు వివిధ అంశాల సమన్వయంతో ఏర్పాట్లు ఉండాలని సూచించారు. సీటింగ్ ఏర్పాట్లను అర్బన్ తహసీల్దార్, విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమ నిర్వహణ డిఈఓ చూడాలని, ప్రథమ చికిత్స కేంద్రం మరియు అత్యవసర వైద్య సేవల ఏర్పాట్లను DM&HO, పారిశుద్ధ్యం, త్రాగునీరు వసతి ఏర్పాట్లను చేయాలన్నారు. ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి పథకాలపై 11 స్టాల్స్ మరియు 7 శకటాలను వివిధ శాఖలు ఏర్పాట్లు చేయాలన్నారు. జిల్లాలోని పలు శాఖలు సాధించిన ప్రగతి నివేదిక తయారీ, పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ను సమాచార శాఖ పర్యవేక్షించాలని తెలిపారు. ఏడాది స్వాతంత్ర దినోత్సవ వేడుకలపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెడుతుందని, ప్రభుత్వ ఆదేశాల మేరకు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించాలని ఆదేశించారు జాయింట్ కలెక్టర్ శుభం బన్సాల్. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 12 గంటల సమయం పడుతుంది. గత 24 గంటల్లో స్వామివారిని 63,535 మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని 63,535 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో 28,685 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 3.81 కోట్లు. గత నెలలో 300 రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. టైం స్లాట్ ద్వారా దర్శన టికెట్లు పొందిన భక్తులు నిర్దేశించిన సమయం ప్రకారం క్యూ లైన్లకు వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. టైం స్లాట్ టోకెన్లు దొరకని భక్తులు కూడా నేరుగా తిరుమల చేరుకుని వైకుంఠం కంపార్ట్మెంట్ లో వేచి ఉండి దర్శనాలు చేసుకుంటున్నారు. ప్రస్తుతం 31 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి దాదాపు 12 గంటల సమయం పడుతుంది. ఇక 300 రూపాయల ప్రత్యేక దర్శనం కలిగిన భక్తులకు 6 గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. శ్రీవారి సేవకుల సహకారంతో క్యూ లైన్లలో భక్తులకు అన్నదానం, తాగునీటిని టీటీడీ నిరంతరాయంగా పంపిణీ చేస్తుంది. సామాన్య భక్తుల కోసం నిత్యం tirupati లోని శ్రీనివాసం, విష్ణు నివాసంల వేల టోకెన్స్ జారీ చేస్తుంది. అలిపిరి మెట్ల మార్గం గుండా తిరుమలకు చేరుకునే భక్తులకు శ్రీ భూదేవి కాంప్లెక్స్ లో శ్రీవారి మెట్టు వైపు వెళ్లే భక్తులకు శ్రీవారి మొదటి మెట్టు వద్దని టోకెన్స్ జారీ చేస్తుంది.
v2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
srikalahasthi మండలం సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి గ్రామ అభివృద్ధికి సర్పంచులు కృషి చేయాలని ఆదేశం. srikalahasthi లో ఘనంగా హర్ఘర్ తిరంగా ర్యాలీ పాల్గొన్న srikalahasthi ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి, బీజేపీ నేత కోలా ఆనంద్. srikalahasthi లో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించాలని అధికారులకు ఎంపీడీఓ రఫీఖాన్ ఆదేశం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పంచాయతీలకు నిధులు విడుదల చేశారని వెల్లడి. శ్రీహరికోట అంతరిక్ష కేంద్రాన్ని సందర్శించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇస్రో శాస్త్రవేత్తలే నిజమైన హీరోలని వ్యాఖ్య.
ఇవి ఇప్పటివరకున్న v2 news. నమస్తే.